నమస్తే, MTV telugu digital media. ఏపీలో రాజకీయాలు ఈ రోజుకి ఆ రోజే ఏం జరుగుతుందని ఆశ్చర్యాన్ని కలిగించే పరిస్థితి ఏర్పడుతుంది. వైఎస్ఆర్సీపీ ఆల్రెడీ తొమ్మిది జాబితాలతో ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించారు. మరి టీడీపీ, జనసేన మరి అభ్యర్థులు జాబితాని ఆల్రెడీ తొంభై తొమ్మిది పేర్లతో ప్రకటించారు. మరి జనసేనకి ఇరవై నాలుగు సీట్లు, తొంభై నాలుగు టీడీపీకి. మరి ఇరవై ఇరవై నాలుగు సీట్లలో ఐదు మాత్రమే పవన్ కళ్యాణ్ గారు అనౌన్స్ చేశారు. మిగిలిన సీట్లు అభ్యర్థులు ఎవరనేది రెండో జాబితాలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరి ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు మరోమారు ఢిల్లీ పర్యటన చేయబోతున్నారు. కేవలం రేపు ఢిల్లీ పర్యటన రాజకీయ ప్రాధాన్యతతో కూడిన ఢిల్లీ పర్యటనగానే భావించాలి. ఎందుకంటే ఏపీలో టీడీపీ జనసేన పొత్తులో వెళ్తున్న క్రమంలో మరి బీజేపీ పొత్తు ఇంకా క్లారిటీ రాలేదు. ఏపీలో జనసేన టీడీపీతో కలిసి బీజేపీ వెళుతుందా, బీజేపీ సింగిల్గా వెళ్తుందంటే నిన్న ఈరోజు గత రెండు మూడు రోజులుగా వినిపిస్తున్న వాదన ఏంటంటే ఖచ్చితంగా టీ బీజేపీ ఆంధ్రప్రదేశ్లో సింగిల్గా వెళ్ళాలనే దాని మీద ఒక ఆలోచనకు వచ్చారని మనకున్న సమాచారం. కారణాలు ఏమైనా ఉండొచ్చు. చంద్రబాబు గారి పట్ల బీజేపీకి వారికి ఆయన వైఖరి మీద, లేకపోతే గతంలో ఎలా వ్యవహరించారు, రేపు మళ్ళీ ఏదైనా పొత్తులో టీడీపీ ఈ మూడు పార్టీల పొత్తులో పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ చంద్రబాబు వైఖరి ఏ విధంగా మారిపోతుంది, గంట గంటకి చంద్రబాబు గారి యొక్క మార్పులు ఉంటాయి. ఇవన్నీ పసిగట్టిన కేంద్రంలో బీజేపీ అధినాయకత్వం ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ జనసేనతో పొత్తులో వెళ్ళకూడదు అనేది మెజారిటీ సీనియర్ నాయకత్వం బీజేపీలో ఉన్న కరుడుగట్టిన అగ్రనాయకత్వం భావిస్తున్నట్టు మనకున్న సమాచారం. మరి ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఢిల్లీ పర్యటనతో ఒక పెద్ద చర్చకు దారితీస్తుంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించింది నిధులు, పోలవరం ప్రాజెక్టు కానీ ప్రాజెక్ట్ ఇతర ప్రాజెక్టులకు సంబంధించిన నిధుల విషయంలో మరి ఆర్థిక శాఖ మంత్రితో కానీ మాట్లాడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రధానమంత్రి గారితో, హోంశాఖ మంత్రి గారితో, బీజేపీ అగ్రనాయకత్వంతో కూడా రేపు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కలిసే అవకాశం ఉంది. ఖచ్చితంగా రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పర్యటనతో రాజకీయ ప్రాధాన్యతతో పాటు ఏపీలో బీజేపీ టీడీపీ జనసేనతో పొత్తుకు వెళ్ళాలా లేదనేది రేపటికి దాదాపుగా అంతర్గతంగా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వంతో చాలా సఖ్యతగా నిధుల విషయంలో, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి విషయంలో కేంద్రంలో ఉన్న ప్రభుత్వంతో చక్కటి సత్సంబంధాలు కొనసాగించి ఎక్కడా కూడా రాజకీయ పరమైన ఇబ్బందులు లేకుండా అన్ని సరి సక్రమంగా చేసుకునే పరిస్థితి ఏర్పడింది. మరి అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో కేంద్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం మూడోసారి మళ్ళా భారీ మెజార్టీతో సింగిల్ పార్టీగా బీజేపీ అధికారంలో రావాలని చెప్పి భావిస్తున్న తరుణంలో మరి మిగిలిన ప్రతి జాతీయ స్థాయిలో మిగిలిన ప్రతిపక్ష పార్టీలు అన్నీ ఏకమయ్యి బీజేపీని ఓడించాలని ప్రయత్నం చేస్తున్న తరుణంలో ఒకవేళ పరిస్థితులు ఏమైనా తేడా వస్తే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మళ్ళీ అధికారంలో రావాలంటే అన్ని రాష్ట్రాల్లో ఉన్న వారికి సానుకూలంగా ఉన్న రాజకీయ పార్టీల యొక్క ఎంపీల మద్దతు బీజేపీకి అవసరం ఉంటుంది. మరి అలాంటి పరిస్థితి వస్తే ఆంధ్రప్రదేశ్ నుండి బీజేపీకి ఏపీ వైసీపీ మరి ఎంపీలు ఎన్ని అన్ని స్థానాల్లో వారికి వచ్చిన సర్వేల ఆధారంగా చూస్తే ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు ఎంపీ స్థానాల్లో వైసీపీ అభ్యర్థులు గెలుస్తారని చెప్పి నేషనల్ మీడియాలో కొన్ని సర్వేలు కూడా రావటం, మరి ఈ గెలిచిన ఎంపీలు సెంట్రల్లో రేపొద్దున బీజేపీకి బయట నుండి మద్దతు ఇచ్చే విషయంలో కూడా సహకారం ఉంటుందనేది బీజేపీ ఆశిస్తుంది. వైసీపీ కూడా అలాంటి సహకారం అందించాలని చెప్పి ఇప్పటివరకు అందించిన సహకారం బట్టి అర్థమవుతుంది. మరి ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కేంద్రంలో బీజేపీకి వైసీపీ అన్ని విషయాల్లో వచ్చేది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ కాబట్టి అనేది బీజేపీ టీడీ మన వైసీపీ అధిష్టానం భావిస్తున్న క్రమంలో అదేవిధంగా బీజేపీ కూడా ఈ సర్వేలను చూసి ఏపీలో మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు సర్వేల ఆధారంగా వైసీపీకే మొగ్గు కనబడుతుందనే పరిస్థితులు జాతీయ బీజేపీ నాయకత్వం భావిస్తున్న నేపథ్యంలో రేపు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పర్యటనకి అత్యంత ప్రాధాన్యత, రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. మోదీ గారు, అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారిని, మరి మిగిలిన మంత్రుల్ని బీజేపీ పెద్దలను కలిసినప్పుడు ఖచ్చితంగా రాజకీయ పరమైన చర్చ అయితే జరుగుతుంది. మన గతంలో వెళ్ళినప్పుడు ఒక గంట నరసేపు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయా బీజేపీ పెద్దలను కలిసిన సందర్భంలో అనేక విషయాలు రాజకీయ చర్చకు దా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. రేపు పర్యటన మాత్రం పూర్తిగా రాజకీయ ప్రాధాన్యత కూడిన పర్యటన లాగానే భావించాలి. రేపు బీజేపీ పెద్దలతో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన తర్వాత బీజేపీ పెద్దల వైఖరి ఏ విధంగా ఉండబోతుంది, ఏపీలో మనకున్న సమాచారం అయితే మరి రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో బీజేపీ పెద్దలను కలిసిన తర్వాత కూడా ఢిల్లీ నాయకత్వం ఒక క్లారిటీకి వచ్చే అవకాశం ఉంది. ఏపీలో బీజే టీడీపీ బీజేపీ టీడీపీ జనసేనతో కలిసి బీజేపీ వెళ్లే అవకాశం ఉండదు అనుకుంటున్న తరుణంలో రేపు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో బీజేపీ పెద్దలను కలిసిన తర్వాత కూడా ఒక నిర్దిష్టమైన ఆలోచనకి బీజేపీ వచ్చే అవకాశం లేకపోలేదు. ఏదేమైనా బీజేపీ ఏపీలో టీడీపీ జనసేన పొత్తు ఖచ్చితంగా నూటికి నూట యాభై శాతం డౌట్గానే భావిస్తున్నారు. రేపు ముఖ్యమంత్రి గారు వెళ్ళిన తర్వాత ఆ డౌట్ కూడా క్లియర్ అయ్యే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే మరి బీజేపీకి కేంద్రంలో కావాల్సింది మద్దతు కావాలి. అనేక రాష్ట్రాల్లో ఎంపీ స్థానాల నుంచి రాజ్యసభ సభ్యులుండి సహకారం కావాలి. రేపు జరిగే ఎన్నికల్లో కేంద్రంలో ఏదన్నా తేడాలు వస్తే ఎంపీల అభ్యర్థులు ఎంపీలు సహకారం మద్దతు అవసరం ఉంటుంది కాబట్టి ఆ విధంగానే ముందుగానే మరి ఏపీలో వైసీపీఏ గవర్నమెంటు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వస్తుందని చెప్పి సర్వేలన్నీ మూతపుట్టిస్తున్న తరుణంలో బీజేపీ సెంట్రల్ బీజేపీ కూడా ఒక ఆలోచనలో పడి మళ్ళా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో ఒక కీలకమైన అంగీకారానికి వచ్చే అవకాశం ఉంది అని ఒక ప్రచారం ఉంది. ఢిల్లీ నుంచి మనకు అందిన సమాచారం అయితే రేపు తీసుకున్న నిర్ణయాలు బట్టే బీజేపీ ఏపీలో పొత్తులోకి వెళ్ళాలా లేదనేది రేపు పక్కా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మనకున్న సమాచారం నూటికి నూట యాభై శాతం బీజేపీ టీడీపీ జనసేనతో పొత్తు ఉండే ప్రసక్తి లేదు. కారణాలు చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయపరమైన వ్యూహాలు ఎత్తుగడలు మీద బీజేపీకి పూర్తి అవగాహన ఉంది కాబట్టి ఆ దిశగానే ఆలోచించి ఏపీలో సింగిల్గా వెళ్ళాలి. వైసీపీ సర్వేల ఆధారంగా వైసీపీ గవర్నమెంట్ వస్తే వైసీపీ ఎంపీలు కూడా బీజేపీకి సహకరిస్తారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఎంపీల సహకారం బా మద్దతు ఉంటుంది కాబట్టి ఏపీలో వైసీపీ కొంత వరకు అక్కడ టీడీపీ జనసేన బీజేపీ కలిస్తే మరి వైసీపీ ఏమైనా కొంత మనస్తాపానికి లేదంటే కొంత రాజకీయపరమైన ఆలోచనలో మార్పులు వస్తాయని చెప్పి ముందుగానే ఊహించుకుని రేపు ఒక ఫైనల్ నిర్ణయానికి వచ్చే అవకాశం లేకపోలేదు. దాన్ని బట్టే బీజేపీ పొత్తు ఉంటుందా లేదంటే లేదు అనేదే ఎక్కువగా వినిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలో రేపు ఢిల్లీ పర్యటన, సీఎం గారు ఢిల్లీ పర్యటన పర్యటన తర్వాత ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులు, పొత్తుల మీద క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. పొత్తుల్లో టీడీపీ జనసేన తప్ప బీజేపీ కలవదనేది విస్తృత స్థాయిలో చర్చ జరుగుతున్న తరుణంలో రేపుకి రేపు పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఏం జరుగుతుందో చూద్దాం.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.